ఏహే మాకు కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది, మీటర్లో ఏదో ట్యాంపరింగ్ జరుగుతుంది, వచ్చి చూడిపోయితే చూడు లేకపోతే అన్నట్టుగా ఈ రకంగా మొత్తం ఆడాయి తెప్పేసిరట స్థానికులు. వామ్మ అనుకున్నట్టు అధికారులు వస్తే ఏం జరిగిందంటే ఇక చూడురి కథ. అంచు పంచ తెల్ల చొక్క మోతుబారి మనిషినయ్యా, వచ్చిపోయే కరెంట్ అయ్యా, బిల్లు చూస్తే బోలెడయ్యా, ఎట్టా బతకాలే ఈ కరెంటు బిల్లు మూతతోటి పానామల్లాడే. ఇది ఒకప్పటి పాట. కానీ ఇప్పుడు ఏం పాడుకోవాల్సి వస్తుంది అంటే zero bill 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 zero bill bill వచ్చే జీరో బిల్లు బిల్లు బిల్లు. ఇక రేవంత్ అయ్య సర్కార్లో జీరో బిల్లు కరెంటు బిల్లు కట్టనవసరం లేదు. ఎంత రెండు వందల యూనిట్ల లోపు కాలితే అంతేనా? ఆ ఇక ఈ కథ మాత్రం నడుస్తుంటే పాత బస్తీలా వామ్మో మా మీటర్లు ట్యాంపరింగ్ చేసిరు, మాకు బిల్లులు అడ్డగోలు వస్తున్నాయి, మేము బిల్లులు కట్టలేదు, మేము కట్టము కట్టం కూడా అని ఈ రకంగా మా మీటర్ల సంగతి ఏందో చూడాలి, మా మీటర్లు తప్పు నడుస్తుంది, మా మీటర్ల బిల్లు ఎక్కువ వస్తుంది, మేము రెండు వందల యూనిట్ల లోపే కాల్చుకుంటున్నాం అయినా ఎక్కువ వస్తుంది, ఎందుకు వస్తుంది, ఏమిటికి వస్తుంది అని ఇక ఈ రకంగా వాళ్ళు మతలావు చేస్తే స్థానికుల మీద మరి ఇక జడ్డో పడ్డో చర్య తీసుకోవాలని, యాక్షన్ తీసుకోవాలని అధికారులు ఏం చేసారు, కన్ను పెట్టి ఆహా ఎట్టెట్ట సంగతి ఏంది ఏం కథ మీ మీటర్లో చెక్ చేస్తామని వాళ్ళ వాడకు వాళ్ళ బస్తీకి వచ్చిరట. వామ్మో ఇక చూసుకో స్థానికులకు అధికారులకు నీ దండం పెడితే ఇక మొత్తం రచ్చ రచ్చ పంచాయతీ అవుతున్నాడు నువ్వు. ఇక ఈ రకంగా స్థానికులు దిక్కు అధికారులు దిక్కు ఈడంగా ఆడంగా ఈడంగా ఆడంగా మొత్తం మీదైతే పెద్ద పంచాయతీ లేచిందిలా. చూడాల మరి ఈ పంచాయతీ ఎట్టెట్టవుతుందో ఏం కథో. ఇప్పటికి కూడా కొంతమందికి జీరో బిల్లులు పడతలేవు అనేది మరి ఈ నోట ఆ నోట పోకుతున్న మాట. ఇప్పటికైనా సర్కారు వాళ్ళు మరి ఈ జీరో బిల్లుల సంగతి ఏందో తేట తెల్లం చేయాలని మనస్ఫూర్తిగా mana telangana tv కోరుకుంటుందిలా.